వివిధ పార్టీల వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ పార్టీ చేస్తుంది, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాలన్నీ చూస్తున్నటువంటి ప్రజలు ఎవరికి పట్టం కడతారు అని అంటే ఏం చెప్తారన్నా?
jubilee hills నియోజకవర్గంలో ప్రజలు, ఓటర్లు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి శ్రీమతి maganti sunitha గోపినాథ్ గారికి jubilee hills ప్రజలు పట్టం కట్టాలని వాళ్ళ ఆలోచనలో కానీ వాళ్ళ సరళిలో కానీ మీరు తిరుగుతున్న సందర్భంలో తెలిసిపోయింది. తప్పనిసరిగా వారికే పట్టం కట్టడం జరుగుతుంది.
మరి వాళ్ళేంటి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, 1,00,000 ఓట్ల మెజారిటీ జూబ్లీహిల్స్లో మాకు వస్తుంది, మేము గెలుస్తామని వాళ్ళు అంటారు. సీఎం రేవంత్ రెడ్డి, Naveen Yadav చేస్తున్నటువంటి మాటలు.
వాళ్ళు చెప్పేటి అన్నీ ఉట్టి మాటలు. 6 గ్యారెంటీల పేర్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి 6 గ్యారెంటీల అమలులో ఆచరణలో చేయలేదు. 6 గ్యారెంటీల అమలును తుంగలో తొక్కారు. ప్రజలు కోపంగా ఉన్నారు. తప్పనిసరిగా రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం కూడా 11వ తారీఖు నుంచి ఆసన్నమైంది.
ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చిర్రు, మహిళలకి 2500 ఇస్తున్నామని చెప్తున్నారు, తర్వాత సబ్సిడీ గ్యాస్ 500కే ఇస్తున్నాం అంటారు, ఉచిత కరెంట్ ఇస్తున్నాం అంటారు, 4000 పింఛన్ కూడా ఇస్తున్నాం పెద్దవాళ్ళకి అని చెప్పేసి కూడా అంటారు. ఇవి రావట్లేవా మీకు?
ఉచిత బస్సు మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. కానీ పురుషుల విషయానికి వచ్చినప్పుడు బస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. అది కూడా ప్రజల మీద తీవ్ర నష్టం జరిగి ఇబ్బంది జరుగుతున్నది. ప్రజలు కోపంతో ఉన్నారు. ఆ కోపమే ఓటు రూపకంగా మారే అవకాశం మా బీఆర్ఎస్ పార్టీకి ఉంది.
ఇక్కడ విషయం ఒకటి, jubilee hills నియోజకవర్గం చూసినట్లయితే maganti sunitha గోపీనాథ్, అసలు maganti gopinath భార్య కాదు అని చెప్పేసి కూడా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే పేపర్లో చూస్తున్నాం కథనాలు, అదే క్రమంగా యూట్యూబ్లో కూడా వస్తున్నటువంటి ఇవి ఈ సమయంలో 2 రోజుల్లో ఓటింగ్కి పోతున్నటువంటి నేపథ్యంలో ఇవి ఇలాంటి వార్తలు రావడానికి గల కారణం ఏంది?
గత 3 పర్యాయాలు కూడా ఈ jubilee hills నియోజకవర్గంలో వారు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఇక్కడ స్థానిక ఓటర్లకు, ప్రజలకు గోపీనాథ్ గారి భార్య ఎవరు, గోపీనాథ్ గారి దాంపత్యం ఏందనేది అన్ని విషయాలు కూడా ఇక్కడున్న ప్రజలకు, ఓటర్లకు తెలుసు. కావాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కస్తోని బీఆర్ఎస్ పార్టీ గెలుతుంది, సునీత గారు గెలుతుందని కావాలని అక్కస్తోని వేరే వేరే మార్గాలలో వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని ప్రయత్నం చేసుకున్నారు. అవి ప్రజలు ఎవరు నమ్మరు, ఓటర్లు కూడా ఎవరు నమ్మరు.
కొన్ని సర్వేలలో వచ్చినటువంటి రిజల్ట్ అంటే వాళ్ళు చేసినటువంటి సర్వేలో కొన్ని బీఆర్ఎస్ పార్టీకి ఇలా ఉంది రేటింగ్ శాతము, తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఈ విధంగా ఉంది శాతం, తర్వాత బీజేపీకి ఈ విధంగా ఇన్ని ఓట్లు పడతాయి అనేది కొన్ని సర్వేలు చేసారు. అయితే బీజేపీ పార్టీ ఏమిటంటే ఇలాంటి సర్వేలన్నీ మేము నమ్మము, మేమే గెలుస్తున్నాము బీజేపీ పార్టీ అని కూడా బీజేపీ పార్టీ నాయకులు అంటారు.
వాళ్ళ బీజేపీ పార్టీ అసమర్థత ప్రభుత్వం ఉంది కేంద్రంలో. రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి కేంద్ర మంత్రి అయి ఉన్న కిషన్ రెడ్డి గారు, ఎంపీగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఇక్కడ ఏ ఒక్క పని కూడా చేయలేదు. చేసింది గతంలో ముఖ్యమంత్రి గారు KCR గారు, కేటీఆర్ గారు, maganti gopinath గారు చేశారు తప్ప వాళ్ళు చేయలేదు. వాళ్ళ రాష్ట్రాలలో సర్వేలు చెప్పి మేము గెలుస్తున్నాం అని చెప్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పార్టీ మొత్తం లోతులో పడిపోయిందని దాన్ని కమ్మేయడానికి సర్వేలను నమ్మమని అబద్ధ మాటలు మాట్లాడి ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి ఓడిపోతున్నాడు. బీజేపీ పార్టీ పెట్టిన అభ్యర్థి కూడా ఓడిపోవడం ఖాయం.
సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి రోడ్ షోలో మొన్న కాంగ్రెస్ పార్టీ కనుక ఓడిపోతే మాత్రం మీకు సంక్షేమ పథకాలను ఆపేస్తానన్నారు. ఈ మాటలకి jubilee hills నియోజకవర్గ ప్రజలు ఎలా తీసుకుంటారు? అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ మాటలను ఎలా తీసుకుంటారు? ఆ మాటలకి వీళ్ళు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళ ఆలోచన శైలి ఎలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళది?
రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందుతుందనేది అన్ని సర్వేలు వారికి పోయినాయి. దాంట్లో నా పదవి ఎక్కడ ఓడిపోతుంది, కాంగ్రెస్ పార్టీ పడిపోతుందనే ఉద్దేశంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఆ ప్రజలను ఓటు రూపకంగా మార్చుకోవాలని చూస్తున్నాడు. ప్రజలు చాలా తెలివి కలవారు. ఇలాంటి ముఖ్యమంత్రులను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, నాయకత్వాన్ని చాలా చూశారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఇవన్నీ ఎవ్వి కూడా పనికావు. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి పెట్టిన అభ్యర్థిని ఓడగొట్టడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి పదవి కూడా ఊడిపోవడం ఖాయం.
ముస్లిం మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ ఓట్లు ఇక్కడ చాలా ఉన్నాయి jubilee hills నియోజకవర్గంలో. ఈ మధ్య కాలంలో చూస్తే మొహమ్మద్ అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. అయితే ఈ ముస్లింల మనసు ఏమైనా అటు ఇటు స్తబ్దత ఏమైనా పాటించేటువంటి ఏమైనా అవకాశం ఏమైనా ఉందా?
ముస్లిం మైనార్టీలకు KCR చేసిన అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ పార్టీ కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. షాదీ ముబారక్ కానీ, రంజాన్ తోఫా కానీ, రంజాన్ సమయంలో విందులు మరియు వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా KCR గారే చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముస్లింలకు కానీ మైనార్టీలకు కానీ ఏం ఒరగబెట్టింది లేదు. అజారుద్దీన్ ఆల్రెడీ గతంలో ఈ నియోజకవర్గంలో ఓడగొట్టడం జరిగింది. ఆయన మైనార్టీ అని మైనార్టీ ఓట్ల కోసం మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన మైనార్టీ ఓట్లు ఎక్కడ కూడా పోవు. మైనార్టీలకు, ముస్లిం మైనార్టీలకు ఏ మంచి పని అయినా, ఏ కార్యక్రమం అయినా KCR గారు, కేటీఆర్ గారు, గోపీనాథ్ గారు చేశారు తప్ప ఎవరు కూడా చేయలేదు.
jubilee hills గెలిచేది ఎవరు?
jubilee hills లో ఖచ్చితంగా maganti sunitha గోపీనాథ్ గారు 20-25 వేల మెజార్టీతో గెలవబోతున్నారు. 14వ తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం.